అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు నెల పెన్షన్లకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఆగస్టు నెలలో ఇవ్వబోయేటువంటి పెన్షన్లపై కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చింది. ఇక వీరికి మాత్రం రెండు నెలల పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఎవరికి రెండు నెలల పెన్షన్ ఇస్తారు, అలాగే ఆగస్టులో పెన్షన్ల పంపిణీ ఏ విధంగా ఉంటుంది, అలాగే వాలంటీర్ల పరిస్థితి ఏంటి అనే వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారం తెలుసుకుంటారు. అలాగే వీడియోను తప్పకుండా షేర్ చేయండి. మీతో పాటు మీ వాళ్ళు కూడా ఈ వీడియోను అయితే తెలుసుకుంటారు. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూలై నెలలో పెన్షన్ల పంపిణీ అయితే మనకు ఇంటింటికే వచ్చి సచివాలయ ఉద్యోగస్తులు పంపిణీ చేయడం జరిగింది. ఇక ఈ ఆగస్టు నెలలో కూడా ఇదే విధంగా పంపిణీ ఉంటుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇక ఈ జూలై నెలలో చాలా మంది పెన్షన్లు అయితే తీసుకోలేకపోయారు. వారందరికీ కూడా మనకు ఈ ఆగస్టు నెలలో జూలై నెలలో ఎవరైతే పెన్షన్ తీసుకోలేదో వారికి రెండు నెలల పెన్షన్ ఇస్తున్నట్లు కూడా మన cm Chandra Babu Naidu గారు అయితే ప్రకటించారు. ఇక వీరికి రెండు నెలల పెన్షన్ అయితే వస్తుంది. ఇక అంతేకాకుండా మనకు ఈ ఆగస్టు నెలలో చాలా మందికి పెన్షన్ అయితే రాదండి. దాదాపు రెండు లక్షల యాభై వేల పెన్షన్లు బోగస్ పెన్షన్లు ఉన్నాయని, అటువంటి పెన్షన్లన్నీ కూడా తీసేస్తున్నామని కూడా ఏపీ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ఈ పెన్షన్లకు సంబంధించిన లిస్ట్ని అయితే మరొక నాలుగు రోజుల్లో అప్డేట్ అయితే చేస్తారు. అప్డేట్ చేసిన తర్వాత మీకు పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. ఇది ఆగస్టు నెల పెన్షన్లకు పంపిణీకి సంబంధించి సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.